ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి రెండో వీడియో రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడం అదృష్టమన్నారు. ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే నియోజకవర్గం చాలా బాగా అభివృద్ధి చెందుతుందన్న క్రాంతి పిఠాపురాన్ని పవన్ బాగా డెవలప్ చేస్తారన్నారు. పవన్ గత ఐ పదేళ్లలో సొంత డబ్బుతో పార్టీ నడుపుతూ ఎంతో మంది రైతులకు అండగా ఉన్నారని తెలిపారు. ఎటువంటి అధికారం లేకపోయినా సమస్యలపై పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు బాగుందన్నారు. పవన్ లాంటి నాయకులకు అధికారం వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపుదామన్నారు క్రాంతి.
నేను క్రాంతి బార్లపూడి. మొన్న నా వీడియోకి మీ స్పందన నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. మీ పాజిటివ్ కామెంట్స్ వల్ల చాలా ఇన్స్పైర్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నుండి పోటీ చేయడం మన అదృష్టం. ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే నియోజకవర్గం చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురాన్ని బాగా డెవలప్ చేస్తారన్న నమ్మకం నాకుంది. పవన్ కళ్యాణ్ గారు గత పదేళ్లుగా పార్టీని తన సొంత డబ్బుతో నడుపుతూ ఎంతోమంది రైతులకు అండగా ఉన్నారు. ఎటువంటి అధికారం లేకపోయినా ఎన్నో సమస్యలకు ఆయన స్పందించిన తీరు చాలా బాగుంది. అలాంటి నాయకులకి అధికారం వస్తే అసెంబ్లీలోకి అడుగు పెడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. పాజిటివ్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్ గారిని మనమందరం బాగా అండగా నిలబడి భారీ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపుదాం. అందుకు నా వంతు కృషి నేను బలంగా చేస్తాను. మీరు చేయాలని కోరుకుంటున్నాను.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి రెండో వీడియో అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించి ఆ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడం అదృష్టం అంటూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఏదైతే జనసేన టీడీపీ బీజేపీ కూటమి అభ్యర్థిగా పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దిగినటువంటి పవన్ కళ్యాణ్, అలాగే అదే తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ నే టార్గెట్ చేయడమే పనిగా అయితే పెట్టుకున్నారని చెప్పాలి. ముఖ్యంగా వరుసగా సమావేశాలు, ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ పవన్ కళ్యాణ్ కు దమ్ముంటే నాపై సూటిగా మాట్లాడాలని, ఇతర నేతలతో మాట్లాడించడం కాదని ప్రతిసారి ఆయన దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ దమ్ముంటే నా ప్రశ్నలపై స్పందించాలి, నన్ను ప్రశ్నించాలి, నేను సమాధానాలు చెప్తానంటూ కూడా ఆయన ప్రతి సమావేశంలోనూ చెప్తూ వచ్చారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ని ఓడించి తీరతానని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటూ ఆయన చేసిన కామెంట్లు కూడా తాజాగా వైరల్ అయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఉన్నట్టుండి ఈ ఎపిసోడ్ లోకి ఆ ఆయన కూతురు, స్వయంగా ఆయన కూతురు ముద్రగడ కూతురు క్రాంతి అయితే ఎంట్రీ ఇవ్వడంతో మళ్ళీ ఇవన్నీ రాజకీయంగా కొంత హీట్ అయితే పుట్టిందని చెప్పాలి. ఆ ముద్రగడ ఎవరైతే ఆ కుమార్తె బార్లపూడి క్రాంతి ఉన్నారో తొలి వీడియోలో తన తండ్రి ఛాలెంజ్ ని కూడా తప్పు పట్టడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా మరొక వీడియో రిలీజ్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడం ఆ మన అదృష్టంగా అయితే ఆ భావిస్తున్నాం అంటూ కూడా ఆవిడ పేర్కొనడం అయితే జరిగింది. పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుందనే నమ్మకాన్ని కూడా ఆవిడ వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి అధికారం లేకపోయినా సమస్యల పట్ల పవన్ కళ్యాణ్ అయితే స్పందించారు. అటువంటి నాయకుడు అసెంబ్లీలో ఉంటే ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో ఊహించుకోండి అంటూ కూడా ఈ వీడియోలో ఆవిడ సూచించడం జరిగింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ భారీ మెజారిటీతో అయితే గెలిపించాలని ఆవిడ స్వయంగా పిలుపునివ్వడం కూడా జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభకు షాకిస్తూ ఏదైతే తొలి వీడియో రిలీజ్ చేశారు, అందరికీ ఆ ముద్రగడ పద్మ గారు అమ్మాయిగా పరిచయం చేసుకోవడం, పవన్ కళ్యాణ్ ఓడించేందుకు వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. అందులో భాగంగా ఆ తన తండ్రి ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఓడించి పిఠాపురం నుంచి తన్ని తరిమైపోతే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అయితే పేరు మార్చుకుంటారని ప్రకటించారు. కానీ ఆయన కాన్సెప్ట్ కానీ ఆయన స్ట్రాటజీ కానీ తనకు అర్థం కావట్లేదని, ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు కూడా నచ్చలేదని కూడా ఆయన స్వయంగా మొదటి వీడియోలో ఆవిడ తెలియపరచడం జరిగింది. అయితే వైసీపీ అభ్యర్థి వంగా గీతకు సంబంధించి ఆవిడ గెలుపు కోసం కష్టపడొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఆయన అభిమానులకు కించపరిచేలా మాత్రం మాట్లాడటం సరికాదంటూ కూడా తొలి వీడియోలో ఆ ఆమె ముద్రగడ కుమార్తె హితవు అయితే పలికిన పరిస్థితి. ఇక కేవలం పవన్ తిట్టడానికి మా నాన్న ys jagan అయితే వాడుకుంటున్నాడు, ఎన్నికల తర్వాత తన తండ్రిని ఎటు కాకుండా వదిలేయడం పక్కా అంటూ కూడా తొలి వీడియోలో పద్మనాభం కుమారు కూతురు క్రాంతి కూడా పేర్కొనడం జరిగింది. ఇక తన కూతురు చేసినటువంటి క్రాంతి వ్యాఖ్యలపై కూడా పద్మనాభం కూడా స్పందించి షాకింగ్ కామెంట్స్ కూడా చేశారు. తన కూతురికి పెళ్లి అయిందని, తన పెళ్లి కాకముందు వరకే తన పార్టీ అని, ఇప్పుడు ఆమె పెళ్లి అయిపోయింది కాబట్టి మెట్టినిల్లు ఆమె ప్రాపర్టీగా ఉంటుంది, నా ప్రాపర్టీ కాదంటూ కొంతమందితో కావాలని తన కూతురుతో తిట్టించారని కూడా ఆయన మండిపడ్డారు. అయితే ఆ అది బాధాకరమని కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉన్నాయి. అయితే రాజకీయం రాజకీయమే, కూతురు కూతురు అని కూడా చెప్పుకొచ్చిన సందర్భంలో నేను ఒకసారి వైసీపీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాను, ఇంకా పక్క చూపులు చూడను, ఎవరైనా అనుకున్న సీఎం జగనే మళ్ళీ ముఖ్యమంత్రి కావడం ఖాయం అంటూ కూడా ఆయన ఒకవైపు తమ ధీమాను కూడా వ్యక్తం చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఎటువంటి పదవుల కోసం పాకులాడినాని ఒకవైపు ముద్రగడ స్పష్టం చేస్తూనే ఏ పదవిలో కూడా నేను జగన్ అడగలేదు, నేను కేవలం సేవకున్నాను మాత్రమే అంటూ కూతురు వ్యాఖ్యలకు బాధపడినా భయపడినా కూడా ఆయన మళ్ళీ రివర్స్ అటాక్ కూడా చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు తన కూతురు తన ప్రాపర్టీ కాదని నా కూతురు చేత వీడియో రిలీజ్ చేయించారు, ఎవరు బెదిరించినా బెదిరిపోను, జగన్ కి అయితే సేవకుడుగా ఉంటానని ఆయన ఒకవైపు ఉద్ఘాటిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే తన కూతురికి తనకి మధ్య చిచ్చు పెట్టాలని చూశారు, నేనైతే బెదిరిపోయే పరిస్థితి లేదంటూ కూడా రివర్స్ అటాక్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనా ఎన్నికల వేళ ప్రస్తుతం కూతురు వీడియోలు ఇటు వైసీపీకి అయితేనో ముద్రగడకు ప్రస్తుతం తలనొప్పిగా మారాయి అంటున్నారు. ఏదైనా తన కూతురు ఎవరైతే ముద్రగడ కుమార్తె ప్రస్తుతం జనసేన అని గెలుపు కోసం అందరూ కష్టపడాలి, భారీ మెజార్టీ ఇవ్వాలి, నేను జనసేనకి సపోర్ట్ చేస్తున్నానంటూ ఆ కొసమెరుపుగా ఆవిడ చెప్పిన మాటలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. కూతురు తలనొప్పి ఒకవైపు అయితే ప్రస్తుతానికి నియోజకవర్గంలో కూడా ఆయనకి వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయని ప్రస్తుతం రాజకీయ వర్గాల నుంచి విశ్లేషకులు కూడా ఆ తమ అభిప్రాయాలను వెలిబుచ్చుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
Right, thank you.